పెద్దపల్లి జిల్లా ఎన్టీపీసీలో సిక్కు మతస్థుల గురువైన గురు గోవింద్ సింగ్ జయంతి సందర్భంగా సిక్కులు ప్రత్యేక ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి చేసిన కర్రసాము, కత్తిసాము విన్యాసాలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గురు గోవింద్ సింగ్ ధర్మం కోసం, ప్రజల కోసం అందించిన సేవలు, వారి ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఆధ్యాత్మికంగా, సామాజికంగా గురు గోవింద్ సింగ్ జయంతి ఉత్సవం జరుపుకోవడం అందరికీ ప్రేరణ కలిగించే పర్వదినమన్నారు. గత పది సంవత్సరాల పాలనలో లక్ష రూపాయల రుణమాఫీ చేయలేని అసమర్థత మాజీ సీఎం కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మండిపడుతున్నారు.
కాలనీ వరకు కూడా వారి చిత్రపటంతో భారీగా ర్యాలీ చేస్తూ ఈరోజు అందరూ కూడా సహపంక్తి భోజనం చేయడం జరుగుతూ ఉన్నది. గురు గోవింద్ సింగ్ గారు అంటే గురువులని ఆరాధించుకోవడం, దైవంతో సమానంగా ప్రార్థించుకోవడం అనేది ఒక మంచి సంస్కృతి. మరి వారి యొక్క గురువులు సనాతన ధర్మం కోసం, హిందూ ధర్మం కోసం ఏ రకంగా పాటుపడ్డారో వారిని స్ఫూర్తి పొంది మన ధర్మం కోసం, హిందూ ధర్మం కోసం, ఈ దేశం కోసం వారిని స్ఫూర్తి పొంది తప్పకుండా మనం కూడా వారి బాటలో నడవాలనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషకరంగా భావిస్తా ఉన్నాం. చేస్తూ గురు గోవింద్ సింగ్ గారి జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మీకు అన్ని రకాలుగా ఆదుకోవాలని, ధైర్యాన్ని, శక్తిని మీకు పూర్తిగా అందించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ అన్ని కుటుంబాలు కూడా ఆర్థిక పురోభివృద్ధి సాధిస్తూ రేపటి భవిష్యత్ తరానికి హిందూ ధర్మ పరిరక్షణకై మీరంతా కూడా పాటుపడడం లోపల ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉండాలని మనవి చేస్తూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.